హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి వంకాయ కోడిగుడ్డు పులుసు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో 5 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను నా ప్రెగ్నెన్సీది నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. నేను ఎంత సఫర్ అయ్యానో, నేను తీసుకున్న ఫుడ్ వల్ల ఎన్ని రోజులు హాస్పిటల్ ఉన్నానో, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోకూడదు అనేది ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు నేను కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేశాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేగిపోవాలండి. నేను ముందుగానే అల్లం, ఎల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో 1 స్పూన్ దాకా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. నేను ఒక 6 వంకాయలు తీసుకొని చిన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇవి సరిపోతాయి కర్రీకి. నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను వంకాయ కోసుకునేటప్పుడు ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకున్నానండి, కండ్రెక్కుతుందని. వంకాయ బాగా మగ్గిపోయాక నేను అందులో 2 టమాటాలు చిన్న ముక్కలుగా కోసి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి అడుగంటకుండా. టమాటా వంకాయ బాగా ఎగిపోయినాక నేను ఇందులో 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను.
మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. నేను ముందుగానే పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. నేను 4 కోడిగుడ్లు ఉడకబెట్టించానండి, అవి వస్తున్నాను. ఇవి 2 సనుగుడ్లు. మీకు ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి. మేము ఇవి ఉంటే ఖచ్చితంగా ఇవే వాడుతాం. మసాలా కోడిగుడ్లు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఉంచాను. ఇప్పుడు నేను చింతపండు రసం పోస్తున్నాను ఇందులో. కూర దగ్గర పడేంత వరకు నేను ఒక 10 మినిట్స్ అట్లా ఉంచానండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి దగ్గర పడింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. మీకు నచ్చితే గరం మసాలా కూడా యాడ్ చేయవచ్చు. ఇది రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.